కూర్చోబెట్టి చెప్పాడు. ఎక్కువసేపు చెప్పలే, వన్ అండ్ హాఫ్ అవర్ లోపే చెప్పేసినట్టు నువ్వు, అంతే. ఇట్లా ఎక్కువ టైం తీసుకోలేదు, just one and half hour కబుర్లు చెప్పుకున్నాం కానీ వన్ అండ్ హాఫ్ అవర్ narration మాత్రం యాజ్ it గా తను ఏదైతే చెప్పాడో ఆన్ స్క్రీన్ అదే చేశాడు. ఒక్క అంటే ఇంకా రకంగా చెప్పాలంటే ఒక ఉన్నదానికన్నా చాలా బెటర్గా చూపించాడు. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికి చాలా బాగుంది. అండ్ ఫోటోగ్రఫీ చెప్పక్కర్లేదు, అద్భుతం. ఎడిటింగ్ బాగుంది. అండ్ మా విజయ్ ఫైట్ మాస్టర్, మొత్తం ఫస్ట్ టైం విజయ్ మామూలుగా కమర్షియల్ సినిమాల్ని ఫైట్స్ చాలా చేశాడు, చాలా పేరున్న మాస్టర్ అతను. కానీ ఈ సినిమాలో వీళ్ళందరూ కొట్టుకుంటుంటారు ఇంటర్వెల్ సీన్, అది అంటే అది ఒక మాస్టర్ పీస్. అది ఆ, ఎక్కడా కూడా సినిమాటిక్గా లేదు. అందుకనే విజయ్ నేను చెప్పింది, first time action part direct చేసావు, ఇప్పుడు హీరోలను బట్టి నువ్వు వెళ్ళాలి, బట్ కథను బట్టి వెళ్ళావు చూడు, చాలా అద్భుతంగా ఉంది. ఈ సినిమా గురించి ఏం చెప్పాలన్నా నాకు తక్కువే అనిపిస్తుంది, ఎందుకంటే ఇది ఇప్పుడే చూశాను కాబట్టి ఇంకా నాకు ఫ్రెష్గా ఉంది మెమరీ. అవును, పొద్దున్న లేదా నీహారిక తర్వాత చాలా ప్రాబ్లం ఉంటుంది అమ్మాయితోటి. యాక్చువల్గా నేను మూడింటిగా చెప్పింది, వన్ ఓ క్లాక్ అయింది నువ్వు వచ్చేసే అంది. నీకేమైనా పని ఉంటుందా నాన్న కొంచెం అనేది లేదు, ఇక అన్నీ వదులుకొని నేను కూడా వచ్చేసాను. సో మొన్న అది ఫస్ట్ ఒక four days back first beginning up to గొడవలు పడతారు ఈ ఫ్రెండ్స్. ఇది ఈ రిజర్వేషన్ ముందు అక్కడితో ఆపేసాను, ఈ సినిమా చూడబుద్ధి కాదు. ఎందుకంటే ఇన్నేళ్ల ట్రావెల్లో నేను ఈ కమ్యూనల్ ఇష్యూస్ లేకపోతే ఈ కులాల ఇష్యూస్ చూసి చూసి విసుగు వచ్చేసింది. అంటే ఈ సొసైటీ ఇంతేమో, ఇంకెంతకంటే మార్చలేము అని అనిపించింది. కానీ తర్వాత సరే ఇవాళ ఫ్రెష్గా కాఫీ తాగుతా మిగతా సినిమాతో చూశాను. Wonderful Vamsi, wonderful cinema. Length two and half hours కదా, two hours thirty one minutes అన్నాడు. యాక్చువల్గా వీళ్ళు ఈ ఎంసెట్ ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మా ర్యాంకుల గురించి వెళ్తారు. ఆ అబ్బాయి ఇడ్లీ అబ్బాయి పేరు ఏం క్యారెక్టర్ పేరు పిక్చర్లో ఏం క్యారెక్టర్ రవియా, ఆ ఇడ్లీ మామగాడు. అక్కడి నుంచి సినిమా నువ్వు సెకండ్ హాఫ్లో జాతర ముగిసేదాకా, అంటే it is more than seventy minutes of film, అంటే ఆల్మోస్ట్ ఒక ఫుల్ ఫిల్మ్ యాక్చువల్గా చెప్పాలంటే. అంత గ్రిప్పింగ్గా ఎలా తీసాడో, అంత అద్భుతంగా తీసాడు, చాలా గ్రిప్పింగ్గా ఉంటుంది. ఇక ఎలక్షన్స్ అనేది అనే పార్ట్ యాడెడ్గా ఉన్న సినిమాకి ఏం నష్టం కలిగించలేదని నాకు అనిపించింది. అది ప్రజెంట్ ఉన్నటువంటి పొలిటికల్ సినారియోని చాలా బాగా తీశాడు. ఎందుకంటే రెస్పాన్సిబిలిటీ లేనటువంటి చాలామంది నా ఒక్క ఓటుతో ఏమవుతుంది ఎవరన్నా ఇంకా అని అట్లాగంటే ఆలోచన. ఎందుకంటే మేము ఫేస్ చేసాం అలాంటి మాటలు. అందరు మనతోనే ఉంటారు, అందరు మనతోనే, మీ అన్న మీకన్నా ఎవరన్నా గెలుస్తారు అనేవాడు. నాకు ఎందుకో డౌట్ వచ్చేది. నేను ఎంపీగా నిలబడ్డాను నర్సాపురం, ప్రతి వాడు మీరే కొడతారు అనేవాడు. నాకు కొంచెం భయంగా ఉండేది, డౌట్గా ఉండేది. నా డౌటే కరెక్ట్ అయింది, గెలవలేదు, థర్డ్ పొజిషన్ వచ్చాను. సో ఈ రెండు రాజకీయాలు చూసిన తర్వాత ఆ సినిమాలో మా జనసేన ప్రస్థానం టూ థౌజండ్ నైన్టీన్ దాకా అనుకోవచ్చు మీ సినిమాని అక్కడ దాకా. అదే నాకైతే ఇంట్రెస్టింగ్ అనిపించింది. అండ్ ఈ ఇష్యూ జరగకముందు, ఈ ఈ ఎంసెట్ ఇష్యూ ముందు నుంచి బిగినింగ్ ఒక ఫైవ్ మినిట్స్ క్యారెక్టర్స్ రావటం అదోలాగా, అంటే పెద్దగా నేను అట్రాక్ట్ అవ్వలేదు. అక్కడి నుంచి ఇలా బాల్యాన్ని తీశారు చూడు, అక్కడి నుంచి యంగ్ యంగ్స్టర్స్ అయ్యి యూత్ అయ్యి ఆ గొడవ జరగక ముందు వరకు హిలేరియస్గా చేశారు కామెడీ, హిలేరియస్గా ఉంది చాలా. అంటే అక్కడున్న ప్రతి వాళ్ళకి నాస్టాలజిక్, అంటే గతించినటువంటి, అంటే మీకన్నా చాలా రెండు జనరేషన్స్ నేను I think senior. Two thousand లెవెన్లో చూపిస్తారు కదా మీది క్రికెట్ ధోని ఆడటం. అప్పుడు నేను లైఫ్లో భయంకరంగా దెబ్బతిని అప్పుడే ఆ సినిమా చూసి ఆ గేమ్ చూశాను. ఒక చిన్న ఒక ఏదో తెలియని ఒక సైక్లో సైకలాజికల్ సపోర్ట్, అదే అది అక్కడితో స్టార్ట్ అవుతుంది మీది. నాది అక్కడితో నా కెరీర్ అక్కడితో ఆపేశాను. సో కానీ వీళ్ళందరితో విలియమా అతను చర్చి వెళ్తాం, ఒక అమ్మాయిని లైన్ వేయటం, అమ్మాయిని ముద్దు పెట్టాలని చేయటం, ఇంకొక అతను ఎవరు అబ్బాయి వచ్చాడా, ఇంకొక అతను రాలేదు కదా, అతను వీడియో క్యాసెట్లు తెచ్చిన, ఇదే క్యాసెట్లు కదా సిడీస్ తెప్పించుకొని అమ్మాయి చూడటం, చిన్న బ్లాక్ మెయిలింగ్ ధోరణిలో అవన్నీ చేశారు. తర్వాత అబ్బాయి శివ తను కథ స్టార్ట్ చేయటం, అతను ఒక ముస్లిం అమ్మాయిని చేసి సిస్టర్ అవుద్రా అంటే ఈ కొట్టేస్తా ఏముంటుంది ఏమంటుందండి ఫ్లేమ్సా అంటే మాకు లేదు అది గేమ్ అది ఉండేది. ఆ ఫ్లేమ్ ఫ్లేమ్స్కి ఇన్వాల్వ్ అయ్యి అంటే చాలా సరదా సరదా గడిచిపోయింది. అంటే మేము కూడా కొన్ని చేసి ఉంటాం కదా ఆ ఏజ్లో, మావి కూడా ఒక వన్ వే ట్రాఫిక్ లవ్స్. వాళ్ళు మా ముఖం చూసేవాళ్ళు కాదు, పాడు కాదు, వాళ్ళ ద్వారా మేము ఇలా మోగ్గా ఆరాధించేవాళ్ళం, పట్టించుకునేవాళ్ళు కాదు. ఇప్పటికే నాకు అర్థం కాదు, నేనే అంత బ్యాడ్గా ఉండే లుక్ ఏం కాదు, రీజనబుల్గానే ఉండేవాడిని. ఆ అమ్మాయిలు ఇష్టపడేవాళ్ళు, వాడిని చూస్తేనేమో ఇదేంటి వీడు ఇలా అన్నాడు, వీడెందుకు ఈ అమ్మాయితోటి ఇలాగా లవ్ ఏర్పడిపోయింది, లేకపోతే what ever, నాకేం లోపం అని. ఓన్లీ లోపం వల్ల చెప్పే ధైర్యం లేదు వాడికి, ఆ ధైర్యం ఉంది, అక్కడ వర్కౌట్ అయ్యింది. సో బ్రిలియంట్ వంశీ, బ్రిలియంట్. అంటే కుర్రోళ్ళు అందరూ ఇంక్లూడింగ్ గర్ల్స్, నా గర్ల్స్ అందరూ నచ్చారు. అందులో విలియం ఆ, ఒక రకంగా ఆడపిల్లప్పుడు అట్లా ఉండేవాడు మా చిన్నప్పుడు, అంత అడ్వాన్స్గా లేరు ఇప్పుడు. అంటే ఒక ఈవెన్ టూ థౌజండ్ లెవెన్ టైంలో టెన్ అంతకన్నా కొంచెం లోకీలో ఉండేవాళ్ళు ఆడపిల్లలు. మేము కూడా మొర మొగ్గా వాళ్ళని ఆరాధించేవాళ్ళం. గట్టిగా వెనక్కి తిరిగి చూస్తే పరిగెట్టి వెళ్ళిపోయేవాళ్ళం, అంత టెన్షన్లు ఉండే. బ్యూటిఫుల్ చేశారు అసలు ఆ లవ్ సీన్స్ కానీ లేకపోతే దాని మీద వచ్చే కామెడీ. అందులో ప్రసాద్ ఒకడికి ఫోన్ చేసి లేడీ వాయిస్లో మాట్లాడుతుంటే అదే అతను ఆ ఏ అకౌంట్లో అది అది నా ఇలాంటి పనులు మేము అంటే ఇలా చేయలేదు కానీ మాకు సినిమాకి వెళ్ళేవాళ్ళం. మేము సినిమాకి వెళ్ళేవాళ్ళం. మా నెల్లూరులో లీలా మాల్ ఉండేది, మేము పరిగెట్టుకుని వెళ్ళేవాళ్ళం. కొంచెం ఇంగ్లీష్ మూవీస్ చూసే ఇష్టం ఉండేది. పరమ దరిద్రంగా ఉండే సినిమాకి వెళ్ళేసేవారు. అలా నాలుగైదు సార్లు జరిగేది. మా ఫ్రెండ్స్ ఏంటంటే వాళ్ళు చూసేవాళ్ళు కాదు, ఎరా సినిమా ఎలా ఉందని అడిగేవాడు. నేను దొరికేశాను కదా, ఈడు ఎందుకు ఎంత సే- అదిరిపోయింది రా సినిమా, స్టార్ట్ టు ఫినిష్ అసలు ఊహించవు, అంత గొప్పగా ఉంటుంది. నెక్స్ట్ డే ఆడు వెళ్ళేవాడు, అమ్మాయి అతృప్తి, వాడు తిట్టేవాడు. ఇలాంటి ఇలాంటి కొన్ని పనులు చేసేవాడు మేము. అలాగే అందరినీ ఇట్లా ఏడిపించటం. అలాగే స్టేజ్ మీద ఎవరన్నా బాగా డ్యాన్స్ చేస్తే మాకు జలసి, మేము చేయలేము. అదేదో ఉంది కదా సీను, ఎవడో చేస్తుంటే కింద నుంచి అల్లరి చేసేది ఉంది ఆ ఫ్లేమ్స్ టైంలో. యా యా ఇక్కడ మాకు మా కాలేజీలో మ్, మీకు తెలిసే ఉంటుంది, సినిమాలో యాక్ట్ చేస్తున్నాడు బాలాజీ భవన్ అని, రోహిణి వాళ్ళ అన్నయ్య. అతను మేము ఒకే కాలేజీ. పాపం ఆ అబ్బాయి కమల్ హాసన్ లాగా రక- చాలా బాగా డ్యాన్స్ చేసేవాడు. మా కుళ్ళు, మేము చేయలేము. మరి ఏం చేయాలంటే ఆ- ఆ అతను స్టేజ్ మీద ఉంటే గోల్ చేసేవాళ్ళు. స్టేజ్ మీద దింపేసి అంత తప్పు పనులు చేసేవాడు. ఇప్పుడు అనిపిస్తుంది ఎంత తప్పుడు పనులు చేసాం, ఒక కళాకారుని అవమానించేవాడు. సో అవన్నీ గుర్తొచ్చినాయి నాకు ఆ మీ ఆ సినిమా చూస్తున్నంతసేపు. Really mind blowing, mind blowing. ఎక్కడి నుంచి కుర్రోళ్ళందరినీ ఎందుకు అప్రిషియేట్ చేయాలంటే ద- నువ్వు ఒక రింగ్ మాస్టర్ లాగా వీళ్ళందరినీ చేసావు చూడు. ఆ టీ బాల్యం నుంచి టీనేజ్కి వచ్చారు. టీనేజ్కి వచ్చినప్పుడు అందరూ బాగా కన్విన్సింగ్గా చిన్న చిన్న కుర్రోళ్ళు అనిపించింది. ప్రజ ప్రజెంట్కి వచ్చేటప్పటికి పెద్దవాళ్ళ కనపడ్డారు. It's very difficult task. ప్రతి ఒక్కళ్ళు చాలా మెచ్యూర్డ్గా కనపడ్డారు. అంటే ముందు అది చేశారా? ఓ ఫస్ట్ చిన్నపిల్లలు చేశారా? Youth youngsters. Okay okay. తర్వాత ఏమో ఇంకా బాగా శుభ్రంగా తిని తయారయ్యారా? దంగల్ సినిమాలో అదే పని చేశారు. అమీర్ ఖాన్ గారు ఏదో మాట అంటారు. అమీర్ ఖాన్ గారిని, సార్ మీరు వయసులో మంచి లా- బ- బలంగా ఉంటారు, తర్వాత మంచి పెద్ద వయసు కనపడతారు, తర్వాత మీరు స్లిమ్గా తయారవ్వాలి, సో ఫస్ట్ మీరు బాగా తినమన్నాడు.
ఆ, అంటే ఫస్ట్ యంగ్ క్యారెక్టర్ చేయండి అన్నాడు. లేదు లేదు, నేను ఫస్ట్ బాగా తిని లావు అయ్యే క్యారెక్టర్ చేస్తాను. వాళ్ళ వేరే వెర్షన్. ఎందుకన్నా తినేసిన తర్వాత తగ్గటం నాకు వల్ల కాదు, నాకు టార్గెట్ కావాలి, మళ్ళీ సన్నగా చే అవ్వాలి కాబట్టి అని ముందు ఆయన హెఫ్టీగా ఉన్నప్పుడు క్యారెక్టర్, తర్వాత ఈ క్యారెక్టర్. సో ఏదైనా సరే ఒక క్యారెక్టర్ కోసం తిండి మానేసి లేకపోతే డైట్ చేసి ఎక్సర్సైజ్ చేసి, అంటే మీరందరూ మీరు ఆల్, మీ అందరికీ నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా కష్టం, చాలా కష్టం. అండ్ వంశీ ఒకేసారి పదకొండు పద్నాలుగు మంది, పదకొండు నుంచి పద్నాలుగు మంది యాక్టర్స్ని సినిమా ఇండస్ట్రీకి వదిలారు. చాలా మీలాంటి యాక్టర్స్కి అవసరం ఉంది industry, not only for movies. ఇవాళ ఓటీటీలో చాలా ప్రిడామినెంట్గా ఉంది ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో, చాలా చాలా అవసరం. సో మీ అందరికీ ఎవరు ఈ- ఈ కుర్రోడు బాగా చేశాడు, ఈ కుర్రోడు ఈ కుర్రోడు యావరేజ్గా చేశాడు అంటాక లేదు. అందరూ ఎవరి కాళ్ళు బ్రిలియంట్ పర్ఫార్మెన్స్. ఎన్ని ట్రైనింగ్ ఇచ్చారు ఆయన వాళ్ళకి? వా, it shows మీరు తీసుకున్న ట్రైనింగ్ ఎంత కష్టపడి చేసింది లిటరల్గా స్క్రీన్ మీద తెలుస్తుంది. ఎవళ్ళు ఒక్కళ్ళు కూడా ఒక ఇది అవ్వాలి అంటే ఈ అబ్బాయి కొంచెం ఎమెచ్యూరిష్గా చేశాడు అనిపించలే ఎవరిది, ఎవరి క్యారెక్టర్ కానీ. అండ్ నీ పేరు, నీ క్యారెక్టర్ పేరేంటి బాబు? సుబ్బు. ఇతని రిపెంటెన్స్, ఇతని పెయిన్, ఆ చిన్న మొండితనం ఆ ఫస్ట్ హాఫ్లో చూపించింది. సెకండ్ హాఫ్లో తప్పని తెలిసిన సరే అలా ఉండటం, తన రిపెంటెన్స్, అలాగే నీ విలియం నీ క్యారెక్టర్ వీళ్ళని ఇది చేయటం, మధ్యలో వీళ్ళిద్దరి కోసం కృషి చేయటం, ఈ- ఈ- ఇతను మధ్య మధ్యలో వీళ్ళని చెడగొట్టేటువంటి ఆ క్యారెక్టర్, ఏం క్యారెక్టర్ పేరేంటిది? ఏ వన్. నిజం చెప్తున్నా, ఆ కుర్రోడు ఎంత బాగా చేశాడంటే ఈ- ఈ- ఆ తెలియకుండా అతనికి మంచి ఫన్ యాంగిల్ ఉంది. And you are going to be one of the best comedy actor of the definite, believe. ఎందుకంటే ఇంతమంది పదకొండు బ్రిలియంట్ పర్ఫార్మెన్స్ చేసే వాళ్ళ ముందు నువ్వు నిలబడి వాళ్ళతో ధీటుగా చేసావు చూడు, వెరీ డిఫికల్ట్ అది, చాలా కష్టం అది. వాళ్ళు డామినేట్ చేసేసారు, వాళ్ళు ఫన్ను ఫన్ను చేశారు, సీరియస్గా చేశారు. వాళ్ళకి వ్యతిరేకంగా నిలబడి నువ్వు చేసింది చాలా నచ్చింది. అండ్ మన సాయి కుమార్ గారు అంటే ఈ స్- నిజంగా ఆ క్యారెక్టర్కి సాయి కుమార్ కరెక్ట్, రమణ గారు కరెక్ట్. అంటే ఎవరు ఒక ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ కావాలి అక్కడ, వాళ్ళని కరెక్ట్గా చేశారు. అండ్ ఈ లెవెన్ మెంబర్స్ కుర్రోళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ గర్ల్స్ అందరూ కూడా, వంశీ ఫస్ట్ అందరినీ కొత్త వాళ్ళు అన్నప్పుడు నాకు నిహారికకి ఫణికి మధ్యలో కొంత డిస్కషన్ జరిగింది. కొంచెం నోన్ ఫేస్ పెడదాం అన్నప్పుడు ఓ కొన్ని ఈ మార్కెటింగ్ కోసం తప్పదు అనుకున్నాం. కానీ నీహా నేను మళ్ళీ ఫణి ఏమనుకున్నాం అంటే, లేదు లేదు వంశీ ఆలోచించిందే కరెక్ట్. అక్కడికి వచ్చేటప్పటికి అతని గత సి- సినిమాల తాలూకు ఎఫెక్ట్ చూసేవాడు మైండ్లో పడకూడదు, ఆహా, ఈడు ఆ సినిమాలు భలే చేశాడే అనిపించకూడదు, వాడిని అక్కడే చూడాలి. సో అందరూ కొత్త వాళ్ళని పెట్టి అందరితోటి అద్భుతమైన బ్రిలియంట్ పెర్ఫార్మెన్స్ చేసే వంశీ it's unbelievable, unbelievable. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నా వల్ల మీకు ఎంత తె- ఏం చేయగలుగుతానో తెలియదు కానీ this film deserves national award, not regional award. Regional award కాదు, రీజనల్ అవార్డ్స్ ఉంటాయి, best regional film, but national award ఎందుకంటే there are five six national awards. Best film, best newcomer film, it's called Indira Gandhi award. Best film on social and economic issues అదొక, then ఈయన రజత కమలాలు. And best film on national integration, best children film, అలా అదే ఇందిరాగాంధీ బెస్ట్ న్యూ డైరెక్టర్స్ ఫిలిం, అలా ఇంకో నాలుగో ఐదో ఉన్నాయి. దీని తర్వాత రీజనల్కి వస్తారు. I'm very fortunate that I got Nargis Dutt award, అంటే best film on national integration, రుద్రవీణకి nineteen eighty సిక్స్లో వచ్చింది. మీ సినిమాకి ఏంటంటే రెండు ఉన్నాయి. నేషనల్ ఇంటిగ్రేషన్ అంటే కులాలు మతాలకు అతీతంగా మనుషులు ఉండాలనే మాట, అదేవిధంగా ఇష్యూస్, ఎకనామికల్ ఇష్యూస్, ఆర్థికపరమైన ఇష్యూస్, రెండు కేటగిరీలో మీరు ట్రై చేయొచ్చు. జస్ట్ ఏ ఎవరు కూడా వదలకుండా అన్ని అప్లై చేయండి నిహారిక. డెఫినెట్గా I think I wish మీ సినిమాకి ఖచ్చితంగా ఆ ఆరు అవార్డులో ఒక అవార్డు రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎంత గొప్ప సినిమాలు ఇల్లే ఉంటాయి. ఎందుకంటే ఎక్కడ ఈ సినిమాలు ఎక్కడ కూడా ఫేక్ అనేటువంటి సన్నివేశం లేదు. ఆ, ఇక్కడ కొంచెం ఫేక్గా ఉంది, ఇక్కడ కొంచెం ఆర్టిఫిషియల్గా ఉంది అనేది ఎక్కడ లేదు. ఆ విషయంలో వంశీ తీసుకున్న జాగ్రత్త అండ్ దాంట్లో అసలు అల్టిమేట్. అండ్ ప్రొడక్షన్ వాల్యూస్ చెప్పాలంటే ఇంకా చెప్ప అసలు వీళ్ళే కదా మెయిన్. సో ఒక ప్రొడ్యూసర్ అనుకోవాలి. సో నిహారిక తీసుకున్న కేరు, పబ్లిసిటీ, అలా ఫణి తన ఎఫర్ట్స్, ఇవన్నీ కూడా మర్చిపోలేని. సో నేను ఆ, అక్కడి నుంచి వీళ్ళు కొట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన తర్వాత అప్ టు ఏమంటారు దాన్ని, మన ఈ బలిచేట తీసుకొని వచ్చేదాకా నాకు ఐదారు చోట్ల కళ్ళు తడివారు, ఏడుపు వచ్చింది నాకు, చాలా వచ్చింది నాకు. ఈ గొంతు చోకు అవుతుంది, కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి. అంటే ఆ చచ్చిపోయిన కుర్రోడు గురించి వాళ్ళ నాన్న చూపించి, అంటే తను చెప్పినప్పుడు కూడా ఏదైతే చెప్పాడో విజువల్గా తెర మీద చూసినప్పుడు అంత ఫీలింగ్ వచ్చింది. సో it's extraordinary ప్రయత్నం and very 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 good feeling. I very proud. Niharika నా కూతురుగా ఉండి ఇలాంటి సినిమాకి నిర్మాణ బాధ్యతలు చేపట్టింది. నాకు మం- అత్యంత ఆత్మీయుడైన ఫణి ఈ సినిమాకి వెన్నుదన్నుగా ఉన్నాడు. అండ్ ఈ captain of the ship Vamsi ఏదైతే చెప్పాడో అది జెన్యున్గా తెర మీద చూపించారు. మీరందరూ బాబు You done magic, magic. Prasad character అదేంటో వింతగా ఉంటాడు ఆ క్యారెక్టర్, ఎప్పుడు ఎలా చాలా ఫన్నీగా ఉంది నీ క్యారెక్టర్. అంత దీంట్లో కూడా నువ్వు ఎమోషన్ చేసి ఆ కోనేరు దగ్గర కూర్చొని మందు తాగుతూ ఉంటారు, ఆ ఎమోషన్స్ అక్కడ అద్భుతంగా. అక్కడ ఆ కుర్రాడు సైలెంట్గా ఉండి ఎందుకంత సైలెంట్గా ఉన్నాడు అంటే ఆ కన్నీళ్ళు వాడు ఆడి వాడు ఫీల్ అవుతున్నాడు. అబ్బాయి రిపెంటెన్స్, వాళ్ళిద్దరి మధ్యలో ఉండే స్నేహాన్ని ఆ, మళ్ళీ ఒకళ్ళని కలపాలని. ఇందా- ఇంకా రాని అబ్బాయి గారు రాలేదు కదా, ఆ అతను ఫీలింగ్స్ ఇవన్నీ మైండ్ బ్లోయింగ్. ఏమి చెప్పవచ్చు అంటే ఈ cinema, this film deserves hundred percent national award. నేను అన్ని కేటగిరీలకు అప్లై చేయండి, including direction, special effects, whatever feel, action. మా విజయ్ అద్భుతంగా చేశాడు. ఆ ఎంత బాగా చేశాడంటే ఆ ఇంటర్వెల్లో కొట్టుకుంటుంటే అందరూ ఒక కలబడి కొట్టుకుంటుంటారు. నాకు తెలుసు యాక్షన్ పార్ట్ ఎంత కష్టం. అదే విజయ్కి మీరు ఏమంటే ఇట్లా ఆర్గనైజ్డ్గా చేయమంటే అద్భుతంగా ఆర్గనైజ్ చేయగలిగే దమ్మున్నాడు. కానీ ఒక దొమ్మిలా కొట్టుకుంటారు చూడండి, వాడిని ఈడు కొడతాడు, అక్కడ కొబ్బరి చెట్ల దగ్గరికి వెళ్తారు, కొబ్బరికాయల దగ్గరికి అక్కడ ఒక కత్తి ఉంటుంది, వా- అతనేమో కత్తి ఇది తీస్తాడు, అయినా ఎవరు మాట వినరు, ఎవరికాడు కొట్టుకు చచ్చిపోతుంటారు, ఎదురెళ్ళి దాన్ని కొట్టేస్తారు. సెంటిమెంట్ అబ్బా, excellent man, congrats all of you. అద్భుతం సినిమా చేశారు. మీ అందరికీ చెప్తున్నాను ఇవాళ మీ పదకొండు మంది మెయిన్గా ఇంక్లూడింగ్ గర్ల్స్, వాళ్ళు కూడా చాలా ప్రెట్టీగా అందంగా చేశారు. ఆ భయం ఉంటుంది ఒక అమ్మాయికి, నీ లవర్కి, ఆ అమ్మాయిని టార్గెట్ చేస్తావు, నీ మీద ఆ అమ్మాయిని నువ్వు టార్గెట్ చేస్తే నీ మీద చిరాకు రాలా, అరే పాపం కదా అనిపించింది. అలాగే ఇంకొక అమ్మాయి ఏమో క్యాసెట్ల కోసం ఏడిపిస్తుంటుంది ఒక అమ్మాయి. ఇలా అందరూ నేమ్ ఎవ్రీ వన్, ఒక పలానానికి అందరూ బాగా చేశారు. Congrats, all the best and blessing.
Thank you sir, thank you.